ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ అక్షర తులాభార కాల భైరవాయ నమో నమః. హరి ఓం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకి అలాగనే జ్యోతిష అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని, జయాన్ని, లాభాన్ని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కాళభైరవ స్వామి వారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శని రాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది. అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం, అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి సంచారం చేయడం జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిధున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే మిధున రాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ మిధున రాశి జాతకులే. మిధున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ సంవత్సరం రాజు రవి అయితే అనేక రకాలమైన కీలకమైన పదులన్నీ కూడా బుధుడి యొక్క చేతుల్లో ఉన్నాయి. సస్యాధిపతి, పురోహితాధిపతి, గ్రామాధిపతి, రాష్ట్రాధిపతి, అనేక రకాలమైనటువంటి విదేశాంగాధిపతి కూడా బుధ భగవానుడే. కనుక మిధున రాశి వారికి గత 18 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఇప్పుడు శుభ సమయం ఆసన్నమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. 12 ఏళ్ల తర్వాత దేవగురు బృహస్పతి రాశిలోకి రావడం, 18 సంవత్సరాల తర్వాత కేతు భగవానుడు 3వ స్థానంలోకి రావడం, 18 సంవత్సరాల తర్వాత రాహు భగవానుడు 9వ స్థానంలో సంచారం చేయడం, 30 సంవత్సరాల తర్వాత శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం అనేటువంటి ఇవంతనూ ఓవరాల్గా చూసినట్లయితే మిధున రాశి వారి ఆలోచనకు, మిధున రాశి వారి యొక్క హార్డ్ వర్క్కు, మిధున రాశి వారి యొక్క సమయస్ఫూర్తికి కోట్లు సంపాదించబోతున్నారు. వీరి యొక్క ఆదాయ వ్యయాలు కూడా అలాగనే ఉన్నాయి. ఒకసారి మనం గమనించినట్లయితే ఆదాయం 14, వ్యయం 2. చూడండి, 14 రూపాయలు సంపాదిస్తే కేవలం 2 రూపాయలు మాత్రమే ఖర్చు అవ్వబోతున్నాయి, 12 రూపాయలు మిగిలించబోతున్నారు. కనుక 12 రూపాయలతో స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, బంగ్లాలు, విల్లాలు రాబోయే 7 తరాలకు సరిపడినంత ధనం సంపాదించే సమయం ఆసన్నమైందని చెప్పి మిధున రాశి వారు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగే రాజపూజ్యం 4, అవమానం 3. మీ మాటకు ఎదురు లేదు, మీ మాట వేదం, మీ మాట శాసనం కాబోయే సమయం ఆసన్నమైంది. కనుక ఇలాంటి కాల సమయంలో చేతి వృత్తుల వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాన్ని ఆచరింపజేసేవారు, వస్త్ర వ్యాపారాలు, అలాగనే బార్డర్, మిలిటరీ, నేవీ, విశేషమైన ఆర్కిటెక్ట్స్, బిల్డింగ్స్ నిర్మాణం చేసేటువంటి వారు, నిర్మాణ రంగము, వ్యవసాయ రంగము, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారు, షేర్ల బిజినెస్లు నడిపించే వారందరికీ కూడా వీలైనంత వరకు, అంటే అధికస్య అధిక ఫలిత అంటారు. అంటే ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, అంటే ఎదిగే కొద్దీ వీలైనంత వరకు మౌనంగా ఉండి తీరాలి. ఏ విషయాన్ని కూడా వెంటనే స్పందించవద్దు. వీలైనంత వరకు ప్రతి విషయాన్ని కూడా మీరు వీలైతే ప్రతిరోజులో 1 గంట 2 గంటలు కానీ మౌనానికి కేటాయించండి. చూడండి, ఈ మధ్యకాలంలో మనకు ఫోన్లు వచ్చాయి, వాట్సాప్ వచ్చాయి, టీవీలు వచ్చాయి, ఎన్నో రకాలుగా వచ్చాయి. కానీ ఒక వ్యక్తి మౌనంగా ఉండలేని పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కోట్లు సంపాదించగలగాలి. సంపాదించడం ఒకవైపు అయితే వాటిని నిలబెట్టుకొని స్థిరచరాస్తులుగా మార్చుకొని నీవు నీ కుటుంబ తరాలు 7 తరాలు అనుభవించగలగాలనే మేనేజ్మెంట్ అనేది చాలా గొప్ప విషయం. మనం ఈ మధ్యకాలంలో ఒక చిన్న విషయం, ముంబైలో ఒక స్కూల్ మాస్టర్ గారికి ఒక 5 కోట్ల రూపాయలైనటువంటి లాటరీ తగిలింది. వచ్చింది, తను ఎంతో సంతోషించాడు. కేవలం 2 సంవత్సరాలు తిరిగే లోపల మళ్ళీ తను తిరిగి ఎక్కడికి వచ్చాడు? మళ్ళీ ట్యూషన్లే చెప్తున్నాడు. అదృష్టం తలుపు తట్టింది, కానీ దాన్ని నిర్వహణలో వ్యసనానికి గురైపోయి, ఎలాంటి వ్యసనం? కీర్తి. అంటే అనేక ఎన్జిఓస్ వాళ్ళు, సంఘాల వాళ్ళు పిలిచి వీళ్ళు పిలిచి శాలువలు కప్పి సన్మానం చేస్తే అనవసరమైనటువంటి డొనేషన్లు ఇవ్వడం వలన తను ఎక్కడి నుంచి తన జీవితాన్ని ప్రారంభించాడో మళ్ళీ తిరిగి అక్కడికే రావడం జరిగింది. కనుక మిధున రాశి వారికి కీర్తికాంక్ష చాలా ఉంటుంది. కనుక ఆ కీర్తికాంక్షకు కళ్యం వేయగలగాలి అన్నట్లయితే ప్రతి బుధవారం పూట వీలైతే ప్రతిరోజు బుధహోరలో ఒక గంట సేపు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుంది? నీతో నువ్వు మాట్లాడుకుంటావు, నీ అంతర్గతమైనటువంటి మనసుతో నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, నువ్వు రాంగ్ చేస్తున్నావు అనేటువంటి విశ్లేషణ మన మనసులో కలుగుతుంది. కానీ మనిషి అనేవాడు ఏమైపోయాడు అంటే ధర్మాన్ని వదిలేసి, కర్మను వదిలేసి, అంటే రేపు ఏదో జరగబోతుంది అన్న కారణం చేత ఆందోళన, విపరీతమైన ఆవేశము, తనకు తెలియదు చెప్తే వినని పరిస్థితిలో ఉండడం వలన సర్వము పోగొట్టుకొని మళ్ళీ జీవితాన్ని ఎక్కడైతే ప్రారంభించామో అక్కడికి నిలబెడతాం. ఇది బాగానే ఉంటుంది. కానీ రోగాలు, వ్యాధులు, ప్రమాదాలు, ఆటంకాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు అనేటువంటివి ధర్మాన్ని వీడితే నిన్ను కబలిస్తాయి. ధర్మబద్ధంగా ఉన్నంత వరకే ఆ భగవంతుడి యొక్క వృక్ష నీడలో మిథున రాశి వారు ఉంటారు. కోట్లు రాబోతున్నాయి, కోట్లు సంపాదించబోతారు. సంపాదించిన తర్వాత దాన్ని మేనేజ్ చేసుకోవడం తెలియకపోతే సర్వము పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఇన్ని వేల వీడియోలలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే బుధ భగవాను యొక్క ఆశీస్సులు మీ పైన ఉండబోతున్నాయి. కనుక వీలైతే ప్రతిరోజు లేక ప్రతి బుధవారము నెలకొకసారైనా ఓం భ్రాం భ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు వ్రాసి బుధ భగవాను యొక్క తులాభారంలో మీరు ఎప్పుడైతే పాల్గొంటారో, ప్రతి బుధవారం పెసరపప్పుతో కూడుకున్న ధాన్యాన్ని ఎప్పుడైతే తింటారో, వీలైతే ప్రతిరోజు పెసలను మొలకెత్తించి ఆ గింజలను ఎప్పుడైతే మీరు తింటారో, మనోమేధాశక్తి, జ్ఞానశక్తి, అపారమైనటువంటి ఆయుధ సంపత్తి మీ దగ్గర ఉంటుంది. బుధ భగవానుడు నన్ను స్మరిస్తే చాలు, నేను నిన్ను దీవిస్తాను అని సిద్ధంగా ఉన్నాడు. కనుక స్మరించడం, ధ్యానించడం మానవుని యొక్క ధర్మం. ఆశీర్వదించడం అపార కుబేర బుద్ధి జ్ఞానం కలిగినటువంటి ఆశీర్వదించడం బుధ భగవాను ఆశీస్సులు అని చెప్పి గమనించాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు, మంత్రి చంద్రభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు, ఎర్రటి ధాన్యానికి, ఎర్రటి వస్తువులకు, ఎర్రటి నేలలు, అనేక రకాలమైనటువంటి రాజకీయ ధురంధరులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు. గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే ఫలి, అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీ సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు షష్టగ్రహ కూటమి, అనగా రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండగ రావడం, ఉగాది పండగ ప్రారంభ మాసమంతను కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం, ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో 4 పెద్ద గ్రహాలు మారడం, అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మన అందరి సొంతమవుతాయి. అదే కాకుండా వీలైనంత వరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి, అంటే వీలైనంత వరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం, రోజు ఉతికిన వస్త్రాలు ధరింపచేయడం, మొక్కలకు నీరు పోయడం, సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంత వరకు ఆరోగ్యము, మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడులాగా, ఒక నారాయణులాగా నిత్యం, అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము దైవనామస్మరణ ఎలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట, అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఒక పత్రంలో ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం, కుదిరితే రోజు రాయడం, కుదరలేదు 4 ఆదివారంలో ఏదో ఒక రోజు రాయడం. ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనము షష్ఠపూర్తి కాల సమయంలో చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఒకవైపు ధాన్యాన్ని, ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు. కళౌ వెంకటనాయక అనే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిళ్ళలతో తులాభారం చేస్తారు. ఎందుకు? లక్ష్మీ కటాక్షం కోసం, 7 తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు. ఎందుకు చేస్తారయ్య అంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం. అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం. అలాగనే మధురలో కృష్ణ పరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు. అయితే చూడండి, మార్వాడి చూడండి, చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులుగా జీవనాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం, యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి, ప్రతి సోమవారం పూట చంద్రుడికి, మంగళవారం కుజుడికి, బుధవారం బుధ భగవానునికి, గురువారం గురు భగవానునికి, శుక్రవారం శుక్ర భగవానునికి, శనివారం శని భగవానునికి, రాహు భగవానునికి, కేతు భగవానునికి, ఎవరికి ఏ దోషమైతే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి, ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరు మీద పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్టి నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది. కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో, విజయాలు కలిగిన తర్వాత పెద్దాన్ని ఎలా దర్శించుకుంటామో, నామ ఇతి మంత్రియత, నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి, ఆయువృద్ధి, జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఆదివారం పూట సూర్యుడు, సోమవారం చంద్రుడు, ఇట్లా 7 రోజులకు 9 గ్రహాలను స్మరించడం, ధ్యానించడం, వ్రాయడం, తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతను కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటా విజయాలు, ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు, మనకు రాజగౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన, వ్రాయడం వలన మనందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది. కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంటుంది. మీరు ఇవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి. కనుక మనమందరము కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం, ధ్యానిద్దాం, భగవంతుడి ఆశీస్సులు పొందుదాం, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి ఒక చిన్న విన్నపం. ఇంకను శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అద్భుతమైన మన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. అంటే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని ఎలా చెప్పుకుంటామో ఈ యొక్క కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని, ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు. అక్షయము అనగా నశించబడినటువంటిది. ఈ పాత్రలో 12 రాసులను అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత 2 అగరబత్తులు వెలిగించి తిప్పి ఇలాగా 12 సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి, హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, విశుద్ధ, అనాహత, ఆజ్ఞ అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడడము, నరదృష్టి నుంచి బయటపడడము, అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్న జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ స్వామి యొక్క హోమము, కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది. కనుక శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతను కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి. ఇంకా స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి. ఈ ఆనందము శాశ్వతము కాదు, ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు. రెండింటిని సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తి తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి. అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం, తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు, రాశి యొక్క ఆదాయ వ్యయాలు, రాశి యొక్క రాజపూజ్య అవమానాలు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవ్వల ద్వారా, రమణ శాస్త్రం ద్వారా, కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జీవితాన్ని, జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి. లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించేవారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది. అదే ఒక జ్ఞానితో, అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో, సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోధించి రాజసన్మానం, గజ సన్మానం మన సొంతం అవుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, కష్టాలను తొలగించుకుందాం, ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి. ఈ సంవత్సరం అంతను కూడా అందరికీ శుభం, జయం, లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణమస్తు. శ్రీ విశ్వావసునామ సంవత్సరాంతం నిత్యం శాంతిరస్తు, వృద్ధిరస్తు, తుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, అలాంటి బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు.